గడిచిన 2 రోజులుగా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తల మీద పచ్చమోకలు దాడులు చేస్తున్నాయి అంటూ కాపాడండి అంటూ గవర్నర్ని వేడుకోవటం ఎలా చూడాలంటారు?
మరి వీళ్ళంతా సింహాలు పులులు కదా, మరి వచ్చి ఇవాళ గవర్నర్ అంతా అసలు ప్రమాణ స్వీకారం చేయలేదు, అప్పుడే వేడుకోవటం ఏందండి? అసలు ఎక్కడ కదిలిచ్చారు ఎవరిని? వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరు కదిలించలా, వాళ్ళంతటా వాళ్ళే వచ్చే వాళ్ళే రెచ్చగొడుతున్నారు, రెచ్చగొట్టి ఇది చేస్తున్నారు. మా నాయకుడు సమన్వయం పాటించి గొడవలొద్దు, అభివృద్ధి మీద మన దృష్టి పెట్టాలని ప్రజలను కోరుకుంటున్నాడు, కార్యకర్తలను కోరుకుంటున్నాడు, నాయకులకు చెప్తున్నాడు దిక్కుచూసిగా. అంతేగాని ప్రజలను హింసించమని చంద్రబాబు మా నాయకుడు చెప్పలేదుగా జగన్మోహన్ రెడ్డి గారు. నీకు మళ్ళీగా చిరునవ్వు నవ్వులుతా అసెంబ్లీలో ఎందుకు ఈ దుష్ప్రచారం? అసలు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. నీ పేటీఎం బ్యాచ్, నీ కడుపు ఉడక, నువ్వేమో 29 ఉండయో 40 ఉండయో నీ వయసు, నువ్వు ఎవరిని పెట్టుకున్నా? చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి నా కొడుకులు అంటాడు, నిన్ను సంబోధిస్తే నువ్వు ఏ రకంగా భాషాడావు అసెంబ్లీలో? నువ్వు పత్తనానికి కాని నీ యోజన సకల శాఖ మంత్రి, వాడికి ఇచ్చావు ఫ్రీడమ్, నువ్వు ప్యాలెస్లో పనుకుంటావు. రెండో వాడు కొడాలి నానిగాడు, ఏడి గెడ వాడొకడో, కోడిగుడ్లు వాడు పరిశ్రమ శాఖ మంత్రి. అబ్బో ఇక తెల్లారిదలికి విశాఖపట్నం పరిశ్రమలే ఎన్ని వచ్చినాయి అనుకున్నా. ఇప్పుడు ఆ కొండ చుట్టూ పరిశ్రమలేనండి, మీకు తెలియదు. అవి వచ్చేసరికి సిమెంట్ ఫ్యాక్టరీ పక్క పంపిస్తున్నారు, స్టీల్ ప్లాంట్ని. అబ్బో మన జగన్మోహన్ రెడ్డి గారు, వాడు అమర్నాథ్ గారు, అవి ఏ సందు గొంతుకు పోయినా అన్ని ఫ్యాక్టరీలే. సరే అది వాడు ఒకడో, పేరు నానిగాడు ఒకడో, ఈ వంశీగాడు ఒకడో, మా అక్కంద రోజు అక్క రవ్వుల రాణి సితార, వీళ్ళందరూ పెట్టుకొని ఆ తమ్మినేని సీతారాం గాడు, ఆ అబద్ధాల బొత్స సత్యనారాయణ గాడు, ఆ ధర్మన గాడు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. జగన్మోహన్ రెడ్డి నీవు నీ నికృష్ట శాస్త్రలకి రెడ్డి జాతి. ఇంకొకడు ఉన్నాడు వాడు బుల్లెట్ బాబు గాడు, అనిల్ కుమార్ గాడు, వాడు దుంపదగ జనరల్గా అంటే ఊర్లో గ్రామ దేవతలకి శ్రావణ మాసంలో కొలుపులు కొలుతారు అమ్మవారికి. జనరల్గా గ్రామంలో ప్రతి గ్రామంలో యాదవులు ఏరతాలతో కొట్టుకుని కొలుపులు కొలుతారు. వాడు మంత్రిగా ఉండి అట్లా డాన్స్ చేసినా సంతోషించేవాళ్ళమే. వాడు అది చేయలా. ఈ నోరు దొరకదండి, ఛాలెంజ్ మీ సంధిస్తా నా కొడుకులు రండి నెల్లూరు అన్నాడు. ఒరే నీకు నిన్ను కొడతానికి నెల్లూరు లోకేష్ అను చంద్రబాబు TDP వాళ్ళు కావాలా? మా నెల్లూరు పెద్ద రెడ్లు దాడు మన రెడ్డి గారు కాదు, కోటి రెడ్డి గారు వామిస్తాడు చితకలాగు. ఎందుకురే మీకు ఆ నోరు ద్వారా ఓడిపోయినా కూడా నువ్వు ఎందుకురా ఎదముండా కొడకలరా.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గురించి అడిగారు కాబట్టి ఒక చిన్న క్వశ్చన్ దాని గురించి. రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు కదా, ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంది? పల్నాడులో ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు.
ఓడిపోయాడుగా ముండ, అసలు ఎమ్మటే చేయాలి. దొంగ నా కొడుకులండి. ఇప్పుడు వీళ్ళు ఎందుకు చెప్తారంటే వీళ్ళు రాజ సన్యాసం చేయరు, ఈ చేతి వెళ్ళిపోతాడు. ప్రమాణ స్వీకారం చేయండి, ఇవన్నీ వద్దు. ఇప్పుడు చెప్పిన ప్రతి ఒక్కడది వీళ్ళ గవర్నమెంట్ సొమ్ము, వీళ్ళ 2,77,000 కోట్లు ఏమో మేము సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారంటున్నారు. అసలు తక్కిన డబ్బు అంతా ఏమైందండి? ప్రజలు కట్టే పన్ను ఏమవుతున్నాయి? చెత్త పన్ను, నీటి పన్ను, కరెంటు పన్ను, నిత్యావసరాల పన్ను, ఆర్టీసీ పన్ను, ఈడు బొంద పన్ను, తుమ్మితే పన్ను, పిత్తితే పన్ను, ప్రతి ఆటోవాడికి పన్ను. పన్ను లేనిది ఎక్కడ? మద్యం మీద పన్ను. ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టాడు, సచివాలయం పెట్టాడు, భూములు పెట్టాడు, దేవాదాయ భూములు పెట్టబోతున్నాడు. మరి ఆర్టీసీ భవనాలు పెట్టాడు. ఇక నువ్వు పెట్టింది ఎక్కడ? ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ పెట్టావు లోను, డ్వాక్రా వాళ్ళ పొదుపు డబ్బులు నువ్వు లోన్ తీసుకున్నావు. ఈ అన్ని డబ్బులు తీసుకున్నావు, నువ్వు ఇచ్చింది 2,70,000 కోట్లు అంటున్నావు. తక్కిన డబ్బు అంత ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారు? సరే, ఉద్యోగస్తులకి 1వ తారీఖు జీతాలు ఇచ్చావా? అది లేదు. ఆశా వర్కర్లకి ఇచ్చావా? వాళ్ళు రోడ్డు పడేసావు. మీ తప్పులు మీరు చేసి నిన్నటిదాకా 107, 175, 175 కుక్కలకు మొన్న మన సకల శాఖ మంత్రి కూడా అన్నాడు, అందరూ సిద్ధంగా ఉండండి, విశాఖపట్నం రండి, ఆడపోతే ఒక లారీలు అన్నీ ఫుల్ అయినాయి అంట, లారీలు ఏమంటే మీరు ఉండ తర్వాత వద్దురు కానీ లారీలు ఉండా వాడు ఏది లేదా.
ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే కనుక ఏమయ్యాడంటారు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా కనపట్ల, ఏమైపోయాడు అంటారు?
మాకు రగ్గులు ఉంటాయండి చలికాలంలో యాదవులు కప్పుకునే రగ్గులు. మా రెడ్డి సామాజిక వర్గాన్ని మా కాదు, రెడ్డి సామాజిక వర్గ వాళ్ళకి ఇవాళ పడుతున్న బాధ ఈ జగన్మోహన్ రెడ్డి నమ్ముకుని అసలు రెడ్డి అనే కులానికి మాయ మచ్చ ఈ సన్నాసులు. వీళ్ళు చేసిన పని మూలకనే ఆ జగన్మోహన్ రెడ్డి బలయ్యాడు. వాడు పిల్లగాడు కదా, వాడికి రక్తం ఉడికిద్ది. ఆ కొడ వాడు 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 నెలుగురాడు వాడు, ఈ వంశీగాడు, వీళ్ళంతా. ఎందుకంటే ఇక ఇదంతా ఈ 30 సంవత్సరాలు పడోడు సిద్ధాంతి అంటూ కళ్ళజోడు పెట్టుకుని చదువుతున్నాడు. ఈ యూట్యూబ్లో వస్తున్నాడు కనుక నువ్వు సిద్ధాంతి, నువ్వు జాతకాలు చెప్పావంటే బూతులో అంటావింది అని అప్పుడు మేము విన్నామయ్యా, ఆరిపోయాము.
బూతులొద్దు.
24లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంట, 29లో ముఖ్యమంత్రి జగన్ అంట, 30లో ముఖ్యమంత్రి వాడానంట. నువ్వు రాసి పెట్టుకొని ఆర్డర్ తీసుకో, నన్ను బలి చేయను.
ఇప్పుడు ఆయన వేణుస్వామి గారు ఆయన చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఒక మాట వేణుస్వామి చెప్పింది ఏంటంటే కనుక మళ్ళీ తర్వాత మాట్లాడాడు, నా లెక్కలు తప్పిని క్షమించండి అని ఆయన అడిగిన తర్వాత మీరు ఇలా మాట్లాడటం భావ్యం కాదు.
వాడు స్వామి ఏమయ్యా నీ లెక్కలు తప్పి నేను ఇలా అంటున్నావే, ఆ లెక్క ముందు నీకు తెలీదా? నీకు తెలీదా?
ప్రజల్ని మాయపరిచి ప్రజల ఆస్తులు ధ్వంసడానికి నమ్ముకున్న వాళ్ళ మీద పందాలు. వీడు ఒకడు ఉన్నాడు ఆర్ఏ మస్తాన్ గాడు, 2.5 క్వశ్చన్ మార్క్ పెట్టాడు. నిన్ను చూసి జనాలు పందాలు కాశారు, రా రెడ్లు ఆరిపోయారు నీ దుంపదాకా. మీరు ఎందుకురా డబ్బులు ఇచ్చి డబ్బు మీరు ఏ తప్పుడు సర్వేలు ఇస్తారు? ఈ పిచ్చి నెలలు కాసుకొని ఇంట్లో పిల్లల పుస్తులు తాకట్లు పెట్టడం, అప్పులు తేటం, 5 రూపాయలు వడ్డీ మీద ఆడ పెట్టడం. ఒకడు అగదెంగాడు పత్తిపాడు నియోజకవర్గంలో.
సరే, వీళ్ళందరి సంగతి తీసి పక్కన పెడితే కనుక అమరావతి ఊపిరి పీల్చుకుంటుందంటారా? ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేయక ముందలే జంగిల్ క్లియరెన్స్ పనులు మొదలైపోయినాయి. ఎలా చూడాలంటారు?
అసలు ఒక చిత్రం ఏంటంటే మన జవహర్ రెడ్డి గారు సిఎస్ గారు ఇలా అనాలి, వీళ్ళంతా ఐఏఎస్ ఆఫీసర్లు అయితే మేం కట్టే పనుతో ఈడి జీతం తీసుకుని ఈడు ఐఏఎస్ ఆఫీసర్ అయితే నా గోంగూర పచ్చడి అయితే, నేను చొక్కా ఇడిచి పొలంలో పనిచేసే రైతుని, నా అర్ధ రూపాయి నా ఆడాలు తిట్టే తిట్లు నేను కూడా చెబుతున్నా. తీసుకునే జీతం సిఎస్ అంటే ఆఫీసులు కూర్చొని ఇట్లా చేతులు కొట్టుకుని సంతకాలు పెట్టడమే కానీ ప్రజలకి ఏం జరుగుతుందో ఏనాడైనా ప్రజాక్షేత్రంలో వెళ్ళాడా? ఇవాళ సిఎస్ వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? అమరావతికి వెళ్ళి పిచ్చి చెట్లు అసలు పాములు వస్తున్నాయండి హైకోర్టుకి వెళ్తుంటే. అసుంటి ఇవన్నీ క్లియర్ చేసి మొదలుపెట్టారు పని. అభివృద్ధి అంటే అది చేయాలి. ఈ అభివృద్ధి చేయకుండా చెట్లు కొట్టకుండా చెట్టు పొలాలు ఎక్కడెక్కడ వాళ్ళకి తీసుకొచ్చి ఆడ అదేది దాన్ని నాశనం చేయటానికి ఎంత దుర్మార్గం అండి. వీళ్ళు సావురాను, వీళ్ళు ఇంత దుర్మార్గమా? వీళ్ళు నిన్నటిదాకా KodaliNani నీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. నిన్నటిదాకా బీజేపీతో 122 మంది ఎంపీలతో మీరు ఆటంకి ఉన్నారు, 22 మంది. నువ్వు ఏనాడైనా ఢిల్లీ వెళ్ళి నీ ఎంపీలతో కానీ నీ ముఖ్యమంత్రితో కానీ అమిత్ షా కానీ లేకపోతే ప్రధానమంత్రి కానీ అపాయింట్మెంట్ తీసుకొని నువ్వు నీ రాష్ట్ర నీ గుడివాడ గురించి ఎక్కడన్నా నువ్వు లోనకి వెళ్ళగలిగావా? అరే నువ్వు విజయవాడికి ఎక్కువ, అసలు నీ క్యారెక్టరు గుడివాడ నుంచి విజయవాడికి ఎక్కువ, ఢిల్లీకి తక్కువ చేస్తాయంటరా యదవనా కొడక. ఇవాళ సింహం ఎక్కడుందరా? సింహం ఎక్కడుందరా? రామారాజు గారు నీ కొడుకే, వేమూరు రాధాకృష్ణ నీ కొడుకే, నాయుడు నీ కొడుకే, వీళ్ళందరూ నీ కొడుకుల. ప్లాట్ఫారం మీద ఏది లారీలో మిగిలిన ఏ మొక్కజొన్నలో ఇది తోలుతారు, ఒడ్డు తోలి ఒడ్డు గింజలు మరణేసుకుని బతికిన అది అందరికీ తెలుసు. నువ్వు వారానికి 3 రోజులకు లారీ కడుక్కుని బతికిన నా కొడుకువి. హరికృష్ణ కాలు పట్టుకుని ఆయన పుణ్యం అంట వాళ్ళ పొలాల్లో పండించుకొని కౌలుకి ఇచ్చుకొని ఎట్టో చంద్రబాబు నాయుడు సీటు ఇప్పించుకున్నావు, గెలిచావు. నీకు ఇష్టం లేదు ఎల్లు. తిట్టడం ఏందిరా? అది తిట్టడం ఏందిరా నీ అమ్మల కడుపు ఉడక? ఇయ్యలేందిరా పోలీసులను కాపాడమంటున్నారు. ఏం కాపాడతారు పోలీసులు? నిన్నటిదాకా వాళ్ళు చేతులు కట్టుకున్నారు.
నువ్వు దగ్గమంటే దగ్గారు, నువ్వు ఎళ్ళమంటే వెళ్ళారు. ఇవాళ అధికారంలో ఉన్నమాట వాళ్ళు వినాల్సిందే. కానీ నువ్వు అయ్యామయ్యా నువ్వు చెప్పిన పని మేము చేసాం, ఇవాళ వాళ్ళు చెప్పిన పని మేము చేస్తాం, మమ్మల్ని ఏం చేయమంటే అంటారు. నీ బతుకు బస్ స్టాండ్ కాక ఏముందిరా? స్థలాలు ఆక్రమించావు. రోడ్డు పక్కన ఒక మహిళ, ఎస్టీ మహిళ రేకుల షెడ్ వేసుకుంటే దాన్ని ఆక్రమించావు గుడివాడలో. ఒక నీకు పార్టీ ఆఫీస్కి వస్తే ఆమెను తన్ని తమ్మిరావు. నీ బతుకు అది. ఎందుకు నీకు ఇప్పుడైనా ఇప్పుడు మీకు ఒక 11 ఉన్నాయి, 23 23 అని ఎగతాళి చేశారు కదరా. మీకు ఇప్పుడు 11 ఉన్నాయి. మీ మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా లేదు, అసెంబ్లీకి రాడు. ఉన్న ఈయన కాదు 10 మంది ఉంటారు. ఈ 10 మందిలో ఖచ్చితంగా ప్రమాణం స్వీకారం చేసిన అసెంబ్లీ మొదలుపెట్టేదానికి నేను చెప్తున్నా ఈ ఛానల్ ద్వారా, ప్రజెంట్ 5 ఉన్నారు, పేర్లు నేను చెప్పను.
ఐదుగురు ఉండరు అంటారు వాళ్ళలో.
5 ఉన్నారు TDP లో రావడానికి పక్కా. ఇది చూసుకోండి కావాలంటే.